హాయ్ అండి. ఎప్పుడైనా మట్టి పాత్రలు తీసుకున్నప్పుడు వాటికి సీజనింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సరిగ్గా చేయకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. మనం మట్టి పాత్రలు తీసుకున్నప్పుడు 24 అవర్స్ అయితే వాటర్లో నానబెట్టాలి. ఇలా నానిన తర్వాత వాటిని అన్ని నీటి నుంచి సపరేట్ చేసి మరి ఎండ తగిలి ప్రాంతంలో పెట్టుకొని మరి వాటిని బాగా ఆరనివ్వాలి. ఇలా ఎండలో పెట్టుకొని తడి లేకుండా బాగా ఆరిపోయిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అయితే వేసుకొని మరి బాగా మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చేంత వరకు కూడా బాగా మరగనిచ్చి తడంతా ఆరిపోయేంత వరకు కూడా ఎండలో పెట్టుకొని తడంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఈవెన్గా అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అయితే ఆరిపోయిన ప్రతిసారి కూడా 2-3 టైమ్స్ అయితే బాగా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి వంట చేసినప్పుడు కూడా కర్రీ వండినా ఏం చేసినా సరే పగుళ్ళు అయ్యి రాకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. ఈ విధంగా మనం సీజనింగ్ చేసి పెట్టుకుంటే ఎప్పటికీ మట్టి పాత్రలను అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో యూస్ఫుల్ అయితే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.